డేసు ఆహారం తింటూ అక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయి ఉన్న డేసుని మిడో తన ఇంటికి తీసుకెళ్తుంది. డేసు డైరీ చదివి అతని గురించి మొత్తం తెలుసుకుంటుంది. మిడో బాత్రూమ్కి వెళ్తూ బాత్రూమ్ తలుపుకి గడి లేదు, ఏదన్నా అవసరమైతే నన్ను పిలవండి అని చెప్పి బాత్రూంలోకి వెళ్తుంది. పదిహేను సంవత్సరాలుగా ఒంటరిగా ఉండటం వల్ల డేసు తట్టుకోలేక బాత్రూంలోకి వచ్చి ఆమెతో మిస్బిహేవ్ చేస్తాడు. మిడో అతన్ని తల మీద కత్తితో కొట్టడంతో బయటకు వచ్చేస్తాడు. తర్వాత సారీ చెప్తాడు. మిడో కూడా నువ్వంటే నాకు ఇష్టమే కానీ ఇప్పుడు కాదు అని చెప్తుంది. డేసు తన కూతురు కోసం వెతుకుతూ ఉంటాడు. మిడో కూడా అతనికి సాయం చేస్తూ అతనితోనే తిరుగుతూ ఉంటుంది. అయితే తన కూతురు గురించి తెలిసిన ఒక ఆమె నీ కూతురు కొరియన్ని పెళ్లి చేసుకుని కొరియా వెళ్ళిపోయింది అని చెప్పి తన కూతురు ఉన్న అడ్రస్ కూడా ఇస్తుంది. కానీ డేసు తనని ఇలా చేసిన వాడిని చంపాకే తన కూతురు దగ్గరికి వెళ్తానని చెప్పి అక్కడే ఉండిపోతాడు. డేసు తను బంధించి ఉన్నప్పుడు తిన్న ఆహారం ఏ హోటల్లో అమ్ముతున్నారో కనిపెట్టి ఆ హోటల్ వాడు పార్సిల్ తీసుకెళ్లేటప్పుడు తనని వెంబడించి ఆ చోటు కనుక్కుంటాడు. అక్కడ ఉన్నవాడిని నన్ను ఎందుకు బంధించావో చెప్పని బాగా కొట్టి ఫుల్గా టార్చర్ పెడతాడు. అప్పుడు అతను డేసుకి చెప్తాడు, మాది ఒక ప్రైవేట్ జైలు, ఎవరైనా విఐపీలు వాళ్ళకి నచ్చని వాళ్ళను డబ్బులిచ్చి మా దగ్గర జైల్లో ఉంచుతారు, వాళ్ళు వదలమన్నప్పుడు మేము వాళ్ళని వదిలేస్తాము, వాళ్ళ వివరాలు మాకు చెప్పరు, కానీ అతను మాట్లాడింది రికార్డు చేశాను అని చెబుతాడు. ఆ క్యాసెట్ని డేసు తీసుకొని వస్తుంటే అతని మనుషులు డేసుపై అటాక్ చేస్తారు. డేసు వాళ్ళందరినీ కొట్టి బయటకు వస్తాడు. డేసుకి బాగా దెబ్బలు తగలడంతో రోడ్డు మీద పడతాడు. అప్పుడు ఒక అతను వచ్చి డేసుకి సాయం చేసి కారు ఎక్కించి పంపిస్తాడు. కారులో వెళ్లే సమయంలో డేసుని పేరు పెట్టి పిలిచి డేసు మళ్ళీ కలుద్దాం అని అంటాడు. అప్పుడు డేసుకి అర్థమవుతుంది తనని బంధించింది అతనే అని. కానీ అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. తర్వాత story పార్ట్ త్రీలో చూడండి.